Telangana ప్రభుత్వం రాష్ట్రంలోని రైతులకు మరోసారి భారీ శుభవార్త చెప్పింది. తాజాగా కాంగ్రెస్ సర్కార్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా 4 పథకాలు అమలు చేసింది. దీనిలో భాగంగా ప్రారంభించిన రైతు భరోసాపై తాజాగా గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఈ నెల 26న రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను ప్రారంభించింది. ప్రతి మండలంలో ఒక్క గ్రామాన్ని ఎంపిక చేసి 4 పథకాల్లో లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ప్రభుత్వ సహాయం అందజేశారు. రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి 6,000 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 32 జిల్లాల్లోని 563 మండలాలకు చెందిన 577 గ్రామాల్లో 4,41,911 మంది రైతులకు మొత్తం 9,48,333 ఎకరాల భూమికి 569 కోట్ల రూపాయల ప్రభుత్వం వారి ఖాతాల్లో జమ చేసింది. ఇంకా చాలా గ్రామాల్లో రైతులకి సాయం అందలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. మార్చి 31లోగా రాష్ట్రంలోని ప్రతి రైతు ఖాతాలో పంట పెట్టుబడి సాయాన్ని జమ చేస్తామని హామీ ఇచ్చారు. రైతుల సంక్షేమం కోసం ఒక్క ఏడాదిలోనే 54,280 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం అనుబంధ రంగాలకు 72,000 కోట్లు కేటాయించామని మంత్రి వెల్లడించారు. రైతులకు నిరంతర విద్యుత్ సరఫరాని నిర్ధారించేందుకు అధికారులకు తగిన చర్యలు తీసుకోవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. రైతు భరోసా సాయం అందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, త్వరలోనే అంది లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.